అందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా బీసీ సంక్షేమ సంఘ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అంశం, మరి ఇటీవల తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి బీసీలకు 42% స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కేటాయిస్తూ అది అసెంబ్లీలో ఉభయ సభల్లో పాస్ చేసి జీవో నెంబర్ 9 ద్వారా మరి 42% బీసీలకు రిజర్వేషన్ కోసం ఏర్పాటు చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే మరి ఇటీవల దాని మీద కొంతమంది హైకోర్టుకు వెళ్ళటం, అలాగే హైకోర్టులో మరి ఏదైతే 23 పిటిషన్లు పైగా వేసి బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. హైకోర్టు కూడా బీసీల పక్షాన నిలబడి హైకోర్టు కూడా బీసీలకు 42% రిజర్వేషన్ అమలయ్యే విధంగా తీర్పు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోర్టు వారిని కూడా కోరుతా ఉన్నాం. అయితే మరి ఏదైతే మరి కేంద్రంలో మరి సుప్రీంకోర్టుకు వెళ్ళిన విషయం కూడా మరి బీజేపీ విషయం తెలుసు. అయితే సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురయ్యి హైకోర్టులో తేల్చుకోమని పంపించడం కూడా జరిగింది. అంటే హైకోర్టులో ఉన్నటువంటి వాదనలో మరి ఏదైతే బీసీలకు వ్యతిరేకంగా వాదిస్తున్నారో అక్కడ ఉన్నటువంటి న్యాయవాదులకి, పిటిషన్దారులందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీసీలకు రావాల్సిన రాయితీలు, బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లు, బీసీలకు రావాల్సిన చట్టసభల్లో సీట్లు ఏ రాజకీయ పార్టీ అడ్డుకున్నా కూడా అది ఏ రాష్ట్రమైనా సరే, అటు తెలంగాణ ఇటు ఆంధ్ర ఏ రాష్ట్రమైనా సరే బీసీలకు వ్యతిరేక పార్టీలుగా మీరు చరిత్రలో మిగిలిపోతారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రాజకీయ పార్టీలకు ఒకటే హెచ్చరిస్తున్నాం. మరి తెలంగాణలో కులగణన జరిగి 57.6% ఆ రాష్ట్రంలో బీసీ కులాలు ఉందని చెప్పేసి సర్వే కూడా తేలటం జరిగింది. అదంతా కూడా హేతుబద్ధంగా జరిగినటువంటి విషయం. మరి దీన్ని సవాల్ చేస్తూ కొంతమంది పిటిషన్లు వేయడం ఇది అత్యంత శోచనీయమైనటువంటి కారణం. బీసీలకి ఏదైతే పళ్ళెంలో అన్నం పెడితే తినేటప్పుడు పక్కకు లాగిన విధంగా తెలంగాణ ప్రాంతంలో ఈ రోజు జరుగుతుంది. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. అటు తెలంగాణ అయినా ఇక్కడ ఆంధ్ర అయినా సరే స్థానిక సంస్థల్లో 50% పైగా ఉన్నటువంటి మాకు 50% రిజర్వేషన్లు అడుగుతున్న తరుణంలో మరి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ 42% మరి బీసీలకి ఇవ్వడానికి ఒప్పుకున్నది. మరి అదే విధాన్ని అమలు చేసే విధానంగా ఉండాలి. ఒక పక్క తెలంగాణ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎన్నికల షెడ్యూల్ కూడా ఇచ్చారు. కాబట్టి ఈ యొక్క రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అమలయ్యే విధంగా అక్కడున్న అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా బీసీలకు రావాల్సిన విషయాల్లో ఏ పార్టీ ప్రతిపక్షాల్లో ఉన్న పార్టీలు అడ్డుకుంటే మళ్ళీ పుట్టగతులు ఉండవన్న సంగతి కూడా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా రేపు జనవరిలో 2026 జనవరిలో ఆంధ్రప్రదేశ్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మరి జరుగుతాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం వారు కూడా ఇటీవల పేపర్ ద్వారా పత్రికల ద్వారా నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరిగే లోపు ఆంధ్రప్రదేశ్లో కూడా కుల జనగణన చేసి బీసీల యొక్క లెక్కలు తేల్చి ఆంధ్రప్రదేశ్లో కూడా 50% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా బీసీ సంక్షేమ సంఘం పల్నాడు జిల్లాగా మేము పూర్తి స్థాయిలో డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
జై బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.